అప్పుడు అక్కడ ఒక ఇది పెడుతున్నారు యానం పాట. అప్పుడే నేను ఆటో ఎక్కుతూ వచ్చి కూర్చున్నా. ఏం పాట అయ్యా అన్నా, ఇది సారాయి పాట అన్నాను. దేనికంటే 70,000 వస్తుందంట, అది దేశంలో రాముడు మందిరం కట్టిస్తారంట. ఆ పక్కనే ఒక ఉంటుంది, నా తాలిబొట్టు తెచ్చుకొని పోయి నా బట్టలారా కట్టించుకోండి అని చెప్పి. అప్పుడు నేను అన్నాను, అక్కడ రాముడు ఉంటాడా లేకపోతే రావణుడు ఉంటాడా? అసలు రాముడు చెప్పాడా నాకు మందిరం కట్టమని అట్లాంటి డబ్బుతో అని చెప్పి చెప్తే మీరు ఇస్తారా సార్, ఎట్లయినా మంచి కార్యక్రమం కోసం ఉపయోగపడుతుంది కదా అంటే అప్పుడు అనిపించింది, ఎంత మంచి కార్యమైనా సరే మాస్టర్ గారు మాకు చెప్పింది ఏంటంటే, నువ్వు ధర్మంగా సంపాదించిన దాంట్లో ఏదైనా ధర్మ కార్యానికి వినియోగించు అని చెప్పారే కానీ అధర్మంగా సంపాదించి దాన్ని ధర్మంగా ఇట్లా ఉపయోగిస్తామంటే ఇదో ఇప్పుడు సమాజం ఉంది కదా అటు తయారవుతుంది. కాబట్టి అది పైసా అయినా సరే ధర్మంగా సంపాదించింది మాత్రమే మన దగ్గర ఉండాలి, దాన్ని ధర్మకార్యం కోసము ఖర్చు పెట్టాలి అనే విషయాన్ని చెప్పడం జరిగింది. కాబట్టి ఇంకా ఇంతకంటే నేను ఇప్పటికే ఎక్కువ మాట్లాడాను, ఇంతకంటే ఇంకేం మాట్లాడలేను. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి.
ఇట్లా అంతే కదా ఇంకా.
నడిపిస్తుండటము మనకు ఆనందదాయకం. ఎందుకంటే విశ్వ చైతన్యం అన్నప్పుడు మాస్టరు దగ్గరుండి ఈ విశ్వాన్ని నడిపించేటప్పుడు ఈ సమావేశంలో పలికేది, పలికించేది, వినేది అంతా కూడా మాస్టరే, ఇందులో ఏమీ ఉండదు. కాబట్టి ఈరోజు నేనేమైనా మాస్టర్ గారి గురించి మాట్లాడదలుచుకుంటే అది ఆయన పలికించాల్సిందే, ఆయనే మీ ద్వారా వినాల్సిందే తప్పితే ఇందులో నేను మీరు అనేది తారతమ్యం అనేది ఏది ఉండదు. అంత మాస్టరు మీ వాడు ఏ విధంగా మనకు ఒక అనుభవంగా ఉంటుంది అనేది మాత్రమే మీతో పాలు పంచుకోవాలనుకుంటున్నాను. మీ అందరూ ఆ గ్రంథాన్ని చాలాసార్లు చదివి ఉంటారు, మీకే నాకంటే బాగా తెలుసు. అయినప్పటికీ కూడా తెలిసిన విషయాన్ని తిరిగి తిరిగి తెలుసుకోవడంలో కూడా దాంట్లో ఒక ఆ రుచి అనేది ఉంటుంది. దానివల్ల మనలో ఒక అనుభూతి అనేది ఏర్పడుతుంది, ఒక అనుభవం అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే ఒకే రోడ్డులో మనం ఎప్పుడు తిరుగుతుంటాం అనుకుంటే మనకు అలవాటు అయిపోతుంది, కళ్ళు మూసుకొనైనా వెళ్ళిపోతాం. అదేవిధంగా ఈ విధంగా ఇలాంటి కార్యక్రమాల వల్ల తెలిసిందే తెలుసుకోవడం వల్ల కూడా మనం నడిచే తోవ బాగా ఉంటుంది. మనం ఒక అనుభవాన్ని ముందుకు తీసుకుని పోతుంటామనే ఒక రకమైన సంకల్పంతో నేను ఈ యొక్క నా ప్రసంగాన్ని ప్రారంభిస్తాను. మీకు తెలిసే ఉంటుంది, 1968 ఆ ప్రాంతంలో మాస్టర్ గారు బాపట్ల కాలేజీలో అక్కడ ఉన్నటువంటి ఉపన్యాసక వృత్తి నుంచి వచ్చేసిన తర్వాత ఏదో ఒక రకంగా కాలం ఊరికైనా హరించకూడదు అనే ఉద్దేశంతో జిల్లెలమూడికి వెళ్ళారు. జిల్లెలమూడి అమ్మను సేవించుకున్నారు. అక్కడ సేవించుకున్నప్పుడు ఏదైతే సేవించుకుంటున్నాడో ఎందుకో మాస్టర్కు ఒక రకమైనటువంటి కొరత ఉంది. ఒక గురువారం రోజు ప్రార్థిస్తున్నారు, నాకు ఈ యొక్క అవధూతలను ఎవరైతే సశరీరులుగా ఉన్నారో వాళ్ళ యొక్క దర్శన భాగ్యం కల్పించాలి అని బాబాను వేడుకున్నారు. బాబా వేడుకుడు ఎక్కడ ఎలా ఉంటారో కూడా తెలియని పరిస్థితి అని చెప్పారు. అయితే మాస్టర్కు మాత్రము ఎలా ఎక్కడ ఎప్పుడైనా కానీ కలిసి తీరాలి, అమ్మ యొక్క ఆశీర్వాదాలు పొందాలి అనే ఒక దీక్షకు వచ్చాడు. ఇలాంటి పరిస్థితిలో ఏమైందంటే అనుకోకుండా అదే కుమారస్వామి ఆ యొక్క అమ్మగారి ఒక సమావేశానికి సంబంధించినటువంటి ఒక పత్రికను తెచ్చించారు. ఆ పత్రిక ప్రకారము అక్కడ నైమిశామి అరణ్యము ఉత్తరప్రదేశ్లో అమ్మగారు వస్తున్నారు. అక్కడ అఖండానంద సరస్వతి గారి దగ్గర ఈ గ్రంథ పారాయణ ఉంది, అక్కడ భగవత్ గీత పారాయణ ఉంటుంది అని తెలుసుకోవడంతో అక్కడికి ఎలా వెళ్ళాలైన తపన ఏర్పడింది మాస్టర్ గారికి. కాబట్టి అక్కడ ఏమైందంటే భగవంతుడు మాస్టర్కి ఎలా పరీక్ష పెట్టాడో ఇక్కడ చూడండి. అదే సమయంలో ఈ మాతృశ్రీ పత్రిక కూడా మాస్టర్ దాన్ని పూర్తి చేయాల్సింది. కాబట్టి ఒకవైపు మాతృశ్రీ పత్రిక పూర్తి చేయాలి, ఇంకోవైపు కుమారస్వామి అందించిన పత్రిక ప్రకారము అదే రోజు వెళితే గాని నైమిషారణ్యంలో జరుగుతున్నటువంటి ఆ యొక్క సజ్జీనికి హాజరు కాలేరు, అమ్మగారి దర్శనాన్ని పొందలేరు. ఎందుకంటే ఎప్పుడైతే అక్కడ ఇది పారాయణ జరుగుతుందో తప్పనిసరిగా ఆ 7 రోజుల పాటు సప్తాహం జరుగుతుంది కాబట్టి అక్కడ అమ్మగారు ఉంటారు, అమ్మగారి ఆశీర్వాదం లభిస్తుందనే ఒక విషయానికి వచ్చారు. అంతవరకు అయితే బాగానే ఉంది. కానీ ఇక్కడ మనలాగా మనం చాలా మంది ఏమనుకుంటుంటాము, ఎనీథింగ్ can be postponed, మనమేమో ఇంకో రకంగా కూడా ఏమనుకుంటున్నామంటే నిదానమే ప్రధానము అని అనుకుంటుంటాం. కాబట్టి సరేలే ఏదో మాతృశ్రీ పత్రికను ముగించేస్తాము, ఇంకోసారి అమ్మగారి దర్శనం చేయొచ్చులే అనుకోని మాస్టర్ గారు అనుకోలేదు. మాస్టర్ గారు అనుకున్నది ఒకటే, మాతృశ్రీ పత్రిక అయిపోవాలి ఆ రోజు. ఎందుకంటే అది త్రికరణ శుద్ధితో మనకు అప్పగించాల్సిన పనిని చేయాలని బాబా గారి సందేశం. కాబట్టి అటువైపు నైమిషారణ్యం కూడా వెళ్ళాలి. సాయంకాలం ఇంకా 10 నిమిషాల్లో ఈ రైలు బయలుదేరుతుందనగా సంకేతంగా అక్కడ గంట వినపడింది, ఇక్కడ పత్రిక పూర్తి అయింది. మరి అలాంటప్పుడు మనమైతే నేను ఈరోజు అనంతపురం నుంచి డోనుకు రావడానికి ఒక 10 సార్లు చాలా చాలా మందిని అడిగింటారు, ఎక్కడ ఎక్కాలా, ఎక్కడ దిగాలా, ఏదైతే తక్కువ దారి ఎట్లా అనేసి. కానీ మాస్టర్ ఏదో వేరే రాష్ట్రము, భాష వేరు, ఇలాంటి పరిస్థితుల్లో ఏమి ఆలోచన చేయకుండా మరి ఇంట్లో కూడా చెప్పారో లేదో, ఎవరికైనా దానికి సంబంధించినటువంటి విషయాలను చేరవేశారో లేదో కూడా తెలియకుండా ఉన్న ఒక బ్లాంకెట్, అక్కడ ఉన్నటువంటి ఏవో 4 దుస్తులు, గల్లలు అలాంటివన్నీ దాంట్లో వేసేసుకుని ఆ రైల్వే స్టేషన్కి వచ్చారు. రైల్వే స్టేషన్ నుంచి విజయవాడ చేరారు. విజయవాడకి వెళితే ఎక్కడికి వెళ్ళాలి, నైమిషారణ్యం అంటే ఏ స్టేషన్లో దిగాలి అని అక్కడ విచారిస్తే అది ఎక్కడో ఈ కాన్పూరు ఈ దగ్గర ఉంటుంది, మీరు వెళితే అక్కడ అందుకోవచ్చు అని చెప్పడంతో ఆ చిన్న ఇన్ఫర్మేషన్తో మాస్టర్ గారు బయలుదేరారు. మాస్టర్ గారు బయలుదేరిన తర్వాత ఎట్లాగో అట్లాగా నెక్స్ట్ డే అంటే మరుసటి రోజు 4 గంటలకు ఆ నైమిషారణ్య ప్రాంతానికి చేరుకున్నారు. మరి నైమిషారణ్యం అంటే అది ఎక్కడో అటవీ ప్రాంతం, ఎలా వెళ్ళాలి, ఎవరితో వెళ్ళాలి, ఎవరిని విచారించాలి అనే సందిగ్ధం మాస్టర్లో ఉన్నప్పటికీ ఆయన దారి చూపించే బాబా ఉన్నారు, మనకు ఒక అడుగు వేస్తే బాబా 10 అడుగులు మనతో వేపిస్తాడు, వేసేది వేయించేది అన్నీ బాబానే అనే ఉద్దేశంతో ఆ దీన్ని తీసుకొనేసి ముందుకు సాగాడు. ఆ ముందుకు సాగుతుంటే జరిగింది ఏమంటే అక్కడ నైమిషారణ్యానికి వస్తున్నటువంటి కొంతమంది బృందాన్ని కల్పించారు. ఆ బృందంతో పాటు మాస్టర్ ఎక్కుతున్నారు. సో ఆ మాస్టర్ అటవీ ప్రాంతంలో వెళ్ళేటప్పుడు ఎలాగా ఉందంటే మీకు తెలిసే ఉంటుంది, ఇక్కడ ఉన్నటువంటి పాత విద్యార్థులకు ఎక్కడైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు, అవధూతలకు దగ్గరకు వెళ్ళినప్పుడు పాదరక్షలు ధరించరు. అలాంటిది నైమిషారణ్యం కూడా ఒక పవిత్ర స్థలం అనే ఉద్దేశంతో పాదరక్షలు ధరించలేదు. పోనీ నేలైనా సరిగా ఉందంటే సరైన మార్గం కాదు, నడిచే మార్గములో ఉన్నటువంటి రహదారి కాదు. కాబట్టి కష్టాలు పడి ఒక ఈ కాళ్ళు చాలా నొప్పి పెడుతున్నా కూడా ముందుకు సాగుతున్నాడు. ముందుకు సాగుతుంటే ఇంకొంచెం సేపు అయిన తర్వాత చలి మొదలైంది. చలి అట్లాంటి ఇట్లాంటి చలి కాదు, మీకు తెలిసే ఉంటుంది, అరణ్య ప్రాంతాలు అయినప్పుడు ఇంకా చలి ఎక్కువగా ఉంటుంది. మనకు దగ్గర ప్రాంతం అనేది ఇప్పుడు తిరుపతిలో కూడా మీరు గమనిస్తే తిరుమలకు వెళ్ళినప్పుడు అలాంటి చలిని మనం చూడవచ్చు. చలికాలంలో ఇక్కడికంటే అక్కడ ఎక్కువగా ఉంటుంది. అలాంటి చలిలో మాస్టర్ గారు ప్రయాణిస్తున్నారు. ఎట్టకేలకు 8 కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత అక్కడ ఏదో చిన్న లైట్ కాంతులు ఈ విధంగా మనకు ఎదురుగా ఎలా కనిపించాయో అలా కనిపించాయి. అప్పుడు మాస్టర్లో వచ్చేసాను అనే ఒక రకమైనటువంటి ఇది ఏర్పడింది. అంటే తను దిగ్విజుడైన అయ్యాను, తను చేరుకోబోతున్నాను, అమ్మగారి దర్శనం దొరుకుతుంది అనే ఆరాటం ఎక్కువైపోయింది. అక్కడికి చేరాడు. అక్కడికి చేరుకున్నట్లే అమ్మగారి దర్శనం అనుకున్నట్లుగానే జరిగింది. ఇంకా మాస్టర్ గారికి అసలైన సిసలైన పరీక్షలు మొదలయ్యాయి. ఆ రాత్రి ఎక్కడ గడపాలి? ఇప్పుడు ఇక్కడ వచ్చినటువంటి చాలా మంది ఆహ్వానితులకు ఎక్కడో ఒక దగ్గర ఆశ్రయం ఉంటుంది, ఎక్కడో వాళ్ళ యొక్క వస్తువులు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళు స్నానపానాదులు చేయడానికి స్థలం ఉంటుంది, వాళ్ళకు కావలసినటువంటి తిండి తీర్థాలకు ఈ కాన్షీరామ్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు జరిగి ఉంటాయి. కానీ అక్కడ అలాంటి పరిస్థితి లేదు. ఎందుకంటే మాస్టర్ గారికి ఎటువంటి ఆహ్వానం లేదు. మాస్టర్ అయినా ఏమైనా వారికి ముందుగానే ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపారంటే అది ఏమీ లేదు. అలాంటి సందర్భంలో ఏమైందంటే వాళ్ళు అదే విషయాన్ని ఆ మాస్టర్ గారి చెవిన వేశారు. ఇదే దానికి తోడుగా అమ్మగారి దగ్గర దీక్ష తీసుకునే వాళ్ళకే ఇక్కడ పరిమితం చేస్తున్నాం. అసలు మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు, మిమ్మల్ని ఎవరు ఆహ్వానించారు, మీకు చెప్పినప్పుడు వచ్చారు కాబట్టి మీ ఏర్పాట్లు మీరే చేసుకోండి అన్నారు. కనీసం సంచిని నా మూల పెట్టి బయటకు వెళ్తానన్నా కూడా వాళ్ళు సుతారం అంగీకరించలేదు. అంగీకరించబోయేటప్పటికీ మాస్టర్ గారు ఇంకేం చేయాలి? అదే వేరే ప్రాంతం అయిపోయా, భాష వేరు, మాస్టర్ ఎవరిని సంప్రదించాలో తెలియని పరిస్థితి, ఇంకా దిక్కుతోచని స్థితిలో మాస్టర్ గారు ఓ చెట్టు కింద పోయి తను తెచ్చుకున్నటువంటి ఆ బ్లాంకెట్తో ముడుక్కొని పడుకున్నారు. పడుకునే ముందు తనకు సరైనటువంటి ఇది లేదు కాబట్టి పైనుంచి నీటి బొట్లు పడుతున్నాయి. ఈ మంచి నీటి బిందువులు పడేటప్పటికీ మాస్టర్ గారు ఇంకా అదే విధంగా ఒక కునుకు తీశాడో లేదో అక్కడికి ఒక గూర్ఖా వచ్చారు. ఎవరు నువ్వు, ఎందుకున్నావు అని గద్దించి అడిగాడు. గద్దించి అడిగితే అడిగాడు, కానీ అక్కడ కూడా మాస్టర్ గారు ఆ విధంగా రాయడంలో కూడా ఇంకొక రకమైనటువంటి ఇది ఉంది. అంటే వాడు గూర్ఖా అయినప్పటికీ వాడు ఒక కరుణ రసాన్ని చూపించాడు. నువ్వు ఇక్కడ ఉంటే చచ్చిపోతావు అనే విధంగా హెచ్చరించాడు. హెచ్చరించాడంటే మాస్టర్ అది యథాతథంగా రాశారు. అంటే దాని అర్థం ఏమంటే ఆ విధంగా ఆయన ఈయన ఏదో ఒక వసతి తీసుకుంటాడు, ఇక్కడ నుంచి తరలిపోతాడు, ఈయన రక్షింపబడాలి అనేది గూర్ఖా యొక్క బుద్ధి. కాబట్టి ఆ బుద్ధి కుశలతను మాస్టర్ మనకు చెప్పకనే చెప్పినట్లయింది ఆ సద్గ్రంథంలో. సరే, ఎలాగో గూర్ఖా తన పని ముగించుకుని వెళ్ళిపోయాడు. ఇంకా తెల్లవారింది. అందుకే మాస్టర్ ఏం చేస్తారంటే నా తెలివిలాగానే తెల్లారింది అంటారు. అంటే అలాగా ఏం కాదు, తెల్లవారిపోయింది, పక్షులు కూతలు వినపడ్డాయి. ఎలాగ అలా కొలను లేకపోతే అక్కడ పోతున్నటువంటి పారే నీరు ఐసుగడ్డలాగా మంచుగడ్డలాగా ఉంది. ఎలాగో అలాగా తన యొక్క పనిని ముగించుకునేసి బయటకు వచ్చారు. ఇంకేం చేయాలి, రాత్రి తిండి లేదు. అప్పుడు ఏదో అక్కడ బయట టీ అమ్ముతుంటే 2-3 ఉప్పు బిస్కెట్లు దాంట్లో వేసుకొని మాస్టరు చేసేసారు. మాస్టర్కి అదే తిండి. అప్పటికే జ్వరం, అప్పటికే గొంతు నొప్పి, అప్పటికే జలుబు, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా మాస్టరు యథావిధిగా అమ్మగారి దర్శనాన్ని చేసుకుంటూనే ఉన్నారు. ఈ పరిస్థితిలో ఏమైందంటే ఎక్కడైనా కానీ మనం ప్రయత్నం చేయాలి. ప్రయత్నం జరుగుతుంటే మనకు మాస్టరు చెప్పినట్లుగా బాబా అనుగ్రహిస్తాడనేది ఆ మాస్టరు మనకు అందించినటువంటి ఒక రకమైనటువంటి యోగా ఇది అని చెప్పాలి. అంటే ఓ రకమైనటువంటి దాన్ని మనకు విపులంగా చెప్పాలంటే ఒక ఏదైనా సరే యథార్థం మనకు తెలిసినప్పుడే, ఓ కష్టం అనుభవించినప్పుడే ఆ కష్టానికి ఫలం ఉంటుంది. ఎందుకంటే కష్టము సుఖము అనేటివి రెండు జంటగా ఉల్లాగా ఉంటాయి. ఒకదాని తర్వాత ఇంకోటి వస్తుంది. ఒకటి అనుభవిస్తేనే ఇంకొక దాని యొక్క విలువ కూడా తెలుస్తుందని మాస్టర్కు తెలుసు. అందుకనేసి దాన్ని అనుభవించాడు. ఎందుకంటే ఇప్పుడు మనము లైట్లలోనో ఫ్యాన్లలోనో ఉన్నామనుకోండి, లైట్ పోతేనే లైట్ విలువ తెలుస్తుంది, ఫ్యాన్ పోతేనే ఫ్యాన్ విలువ తెలుస్తుంది. కాబట్టి అలాగా మాస్టర్ కూడా ఏదైనా సరే కష్టాన్ని ఓర్చుకున్నాడు, అలాగే వెళ్ళబుచ్చుతున్నాడు. దీనివల్ల మనకు తెలిసేది ఏమంటే మన ప్రయత్నం అనేది ఉండాలా, కేవలం సుఖానికే అలవాటు పడకూడదు. సుఖానికే అలవాటు పడి సౌకర్యాలకే అలవాటు పడుతుంటే ఏదో ఒక రోజు ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు కూడా మనం ఏం చేయాలి, దాన్ని అధిగమించగలిగితే నీకు ఆటోమేటిక్గా నువ్వు సుఖాన్ని కూడా అనుభవిస్తావు. చిన్నపాటి కష్టాన్ని అనుభవించలేకపోతే సుఖాన్ని వైపు రాలేము. అప్పుడు దాని విలువ కూడా తెలియదు. అందుకని ఓర్చుకున్నాడు. ఓర్చుకున్న తర్వాత మరి నెక్స్ట్ డే ఇక్కడ చూడండి, ఒక కార్ డ్రైవర్తో టీ కొట్టువాడు సంభాషించుకుంటున్నారు. ఏ సార్, ఎవరో ఇతను పరదేశం నుంచి వచ్చాడు, పాపం రాత్రి చలిలోనే తడిచి ముద్దయినాడని. మనకు అక్కడ టీ కొట్టువాడా లేదా కారు డ్రైవర్ అనేది కాదు ముఖ్యం. అక్కడ ఒక దయాగుణం అనేది మాస్టరు మనకు చెప్పకనే చెప్పినారు. అంటే ఏమి, టీ కొట్టువాడు టీ వాడి పని వాడు చూసుకోకుండా మళ్ళా మాస్టర్ గురించి అక్కడ చెప్పాడంటే వాటిలో కూడా ఏదో రకమైన ఆతురత ఉంది, ఏదో చేయాలి. ఇంతకుముందే మన పెద్దలు చెప్పారు, పరోపకారం పురుషార్థం అని. ఏదో చేయాలి, ఎవరు తోచింది వాళ్ళు చేయాలి. ఆ విధంగా సహకరించి డ్రైవరు అన్నాడు, సార్ రాత్రికి మీరు నా వెనుక సీట్లో పనుకోవచ్చు అనేసి. కాబట్టి డ్రైవరు కేవలం అతను యజమాని కాదు, యజమాని కానప్పటికీ తను చేయగలిగింది చేశాడు. ఇలా జరిగింది. జరిగిన తర్వాత మరి అఖండానంద సరస్వతి గారు ఈ బోధ చేస్తున్నారు, భగవద్గీత ఇది చేస్తున్నారు. అక్కడక్కడ కొంతమంది సభికులు ప్రశ్నలు అడుగుతున్నారు, మాస్టర్ గారు అవి వింటున్నారు, ఇవి వింటున్నారు, అన్ని సమన్వయము చేసుకుంటూనే పోతున్నారు. అక్కడ మీరు ఓ సందర్భంలో గమనించవచ్చు, ఆ అఖండానంద సరస్వతి ఇది అయిపోయిన తర్వాత ఎలా ఆశీర్వదిస్తున్నాడు ప్రతిరోజు అనేది కూడా మాస్టర్ గారు గమనించారు. మీరు చూశారు, కుడి చేయి ఎడమ మధ్య వేలును పట్టి ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తున్నారు అంటారు. మనం ఏమనుకుంటాం, ఎవరు వచ్చారు, పోయారు, వెళ్ళారు అంతవరకు అనుకుంటాం. కానీ మాస్టర్ గారు చూడండి, కుడి చేయి మధ్య వేలు వాళ్ళ ప్రతి ఒక్కరికి ఆనింపజేసి ఆశీర్వదించారు అని రాశారు. అంటే మనకు ఎంత నిశితంగా పరిశీలించింటే ఆ విధమైనటువంటి పరిజ్ఞానం వచ్చింటుందో మీరు తెలుసుకోవచ్చు. తర్వాత మాస్టర్ గారు కూడా ఆ అఖిలానంద సరస్వతి గారి ఆశీర్వాదం కోరారు, ఆయన ఆశీర్వదించారు. ఆయన ఆశీర్వాదం కూడా ప్రత్యేకంగా దొరికింది. ఎలాగా దొరికిందంటే, మిగతా వాళ్లకు కేవలం ఊరికని ఆశీర్వదిస్తుంటే మాస్టర్ గారు రాగానే ఆయన లేచి నిలబడి ఆయన పైన బేటా అని సంబోధించడమే కాకుండా తర్వాత తర్వాత అక్కడే ఆ ప్రాంగణంలోనే చూసి మీఠా అని కూడా సంబోధిస్తారు. అంటే తీయనైనటువంటి దీనికి సంకేతంగా మాస్టర్ను సంబోధిస్తారు. సో మీఠా హై అన్నట్టుగా. అంటే ఆ విధంగా మొదటిలో కష్టమే ఈ యొక్క ఆశీర్వాదానికి ఒక మార్గమైందేమో అనిపిస్తారు. ఎందుకంటే అక్కడ కష్టాన్ని ఓర్చుకున్నాడు కాబట్టి మాస్టరు మనకు కూడా బోధ చేస్తున్నది అదే, మనకు ఆ రచనలు అందించిందే అందుకే. ఎవరైనా సరే కష్టాన్ని ఓర్చండి, మీకు ఇష్టం అనేది ఒకటే కాదు ముఖ్యమని చెప్పడం. కాబట్టి దానికి ఆ విధంగా చేశారు. ఆ విధంగా ముందుకు పోతున్నాడు. ఆ విధంగా ముందుకు పోయేటప్పటికీ అప్పటికి మీటా బాబా అని బయట అనుకోవడం జరిగింది. అంటే ఏమి, ఇక్కడ స్వామి మీటా అన్నారు కదా, మీటాను మీటా బాబాగా ఆ మాస్టర్ను అందరూ అక్కడ అంతకు ముందు పలకరించిన వాళ్ళు, కనీసం కనుచూపు అయినా పెట్టని వాళ్ళు కూడా ఆ మీటా బాబా మీటా బాబా అని ఆ గంధం తిక్కిన వాళ్ళు, మాలలు వేసిన వాళ్ళు, మా ఇంటికి అతిథులుగా రమ్మన్న వాళ్ళు, మీరు ఇక్కడే ఉండిపోండి అని చెప్పిన వాళ్ళు చూసేదానికి మాస్టర్కు ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు. ఆ సందర్భంలో ఏం చేయాలో వాళ్ళు పోలేదు మాస్టర్కు. ఇంకా వాళ్ళలో వాళ్ళే ఒక అండర్స్టాండింగ్కి వచ్చారు. ఆ అండర్స్టాండింగ్కి వచ్చిన తర్వాత సరే అని ఒక గ్రామం నుంచి బండి తెప్పించారు. మనకు ఇంతకుముందు సాయంకాలం చాలామంది సభికులు చెప్పారు నరసింహస్వామి అనేసి. కాబట్టి అదే నిజమైందో ఏమో మరి, మాస్టర్ గారిని నరసింహస్వామి దేవాలయానికి తీసుకెళ్లారు. అక్కడ కూడా ఆ పక్కన పల్లె వాళ్ళు, ఆ నైమిశారణ్యానికి దగ్గర పల్లె వాళ్ళు అందరూ మాట్లాడుకునేసి మాస్టర్ ఒక గొప్ప స్థితిమంతుడు, చాలా తెలిసిన వాడు అనే ఉద్దేశంతో అందరూ మీ ఇంటికి మా ఇంటికి ఎందుకు, ఒక దేవాలయంలో ఉంటే బాగుంటుంది కదా అనేసి మాస్టరు మరి అది సరిపోయిందేమో నరసింహ.